హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి మంగాపురం వచ్చినాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ శ్రీ రాములవారి స్వామి ఆలయం ఓపెనింగ్ ఉంది. అలాగే గరుడ స్తంభము, ఇంకా విగ్రహ ప్రతిష్ట, హోమగుండాలు అన్నీ ఉన్నాయి. ఈ 3 రోజులు అయితే చాలా ఘనంగా జరుగుతాయి. ఈ రోజు నుంచి స్టార్ట్. ఇక ఈ రోజు అయితే స్వామివారి విగ్రహాలు ఊళ్ళోకి వస్తాయన్నమాట. ప్రతి ఇంటి నుండి ఆడపిల్ల హారతి ఇక నీళ్లు తీసుకొని అయితే వెళ్ళాలి. ఇప్పుడు నేను అయితే అలాగే ఇక్కడికి వచ్చిన హారతి ఇంకా నీళ్లు తీసుకొని అయితే వెళ్తున్నా. స్వామివారికి అక్కడ ఆరబోసి ఇక మనమైతే దీపారాధన చేయాలి. ప్రతి ఆడపిల్ల ఈరోజు అయితే వస్తుంది. ఊరంతా భక్త కోలాహలంతో సందడిగా ఉంది. మీరే చూసేయండి ఒకసారి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఊరంతా చాలా హడావిడిగా ఉంది. ప్రతి ఇంటి నుండి జలబింద, ఇక పాలకాయ, అగరబత్తీలు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని వచ్చాం. ఎందుకంటే ఇప్పుడే స్వామివారి గజస్తంభం అయితే ఊళ్ళోకి అడుగు పెట్టిందనమాట. ఇదిగో గరుడ స్తంభము. ఇక ఇక్కడ నీళ్ళు ఆరబోసి కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి అయితే ఆహ్వానం పలుకుతున్నామంట. ఇంకా ఇంకో అటు సైడ్ నుంచి విగ్రహాలు వస్తున్నాయి. ఇంకా విగ్రహాలు రాలే, ఫస్ట్ అయితే గజస్తంభం వచ్చింది. అందుకనే ఇక్కడ జనమంతా చాలా అంటే చాలా సంతోషంగా భక్తి కోలాలతో, పాటలతో, భజనలతో ఎలా హడావిడి చేస్తున్నారో మీరైతే చూసేయండి ఫ్రెండ్స్.
పెట్టద్దాడ.
ఇక్కడికి రావడంతో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు చిన్ననాటి స్నేహితులు అందరం కలిసామన్నమాట. అలాగే రాములవారి గుడి ఇప్పుడు ఓపెనింగ్ కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఊళ్ళో రాములవారి గుడి ఇంత పెద్దగా ఇంత ఘనంగా జరుగుతుందంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కొన్ని ఊర్లలో రాములవారి గుడి చాలా వరకు లేదు, కానీ మా ఊర్లో ఇన్ని ఏళ్ళ సంది లేదు. ఇప్పుడు కొత్తగా ఓపెనింగ్ చేయడం అయితే చాలా అంటే చాలా సంతోషంగా చాలా ఆనందంగా అయితే మాకుంది. ఇదిగోండి గజస్తంభం చూడండి ఎంత బాగా అలంకరిస్తున్నారో. చూడండి ఊరంతా ఒక్కడుకుంటే చాలా సంతోషం కదా. ఇక ఇక్కడ నా కూతురు, నా కొడుకు, ఇక మా అమ్మ ఇక్కడ బొడ్రాయి దగ్గర అయితే నిలబడ్డారు. ఇది బొడ్రాయి అనమాట. ఇక్కడ ఫస్ట్ దండం పెట్టి కొబ్బరికాయ కొట్టాక గజస్తంభం దగ్గరికి అయితే వెళ్తారు. ఇక ఇక్కడ మేము నీళ్ళు ఆరబోయడానికి వచ్చారు ఇప్పుడు నా కూతురు. చూడండి ఎంత కోలాహలంతో ఊరంతా ఎంత సంతోషంగా డప్పు చప్పులతో, పాటలతో, భజనలతో చాలా అంటే చాలా ఊరంతా హడావిడిగా చాలా సంతోషంగా ఉంది ఈరోజైతే.
ఇంకా ఊర్లో ఆడపిల్లలు అంటే ఊరంతా తన ఇంటికి వచ్చిన ఆడపడుచులా చూసుకుంటుందనడానికి ఇది నిదర్శనం అండి. ఇక నేను రాగానే అక్కడ మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి అయితే మన ఊరు మొత్తం వచ్చింది. చూడండి, మా ఊరు వాళ్ళంతా ఎంత సంతోషంగా ఇక్కడ భక్తిని చాటుకుంటున్నారనమాట. వాళ్ళందరూ వచ్చేసి మా ఊరిని ఇలా వీడియో తీయడం చాలా సంతోషంగా ఉందని వాళ్ళ సంతోషంలో అయితే చెప్తున్నారు. వాళ్ళ మాటల్లోనైతే వినేద్దాం. చూడండి వాళ్ళందరూ ఎంత. చూడండి, స్వామివారి కోసం అయితే ఎన్ని జలబిందెలు తీసుకొచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నారో. స్వామివారి విగ్రహాలు అట్నుంచి వస్తున్నాయి. అందుకోసం అయితే అందరం ఎదురు చూస్తూ ఉన్నాము. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి ముందు అనమాట. ఇదంతా మా కాలనీ వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ మా కాలనీ వాళ్ళంతా స్వామివారి విగ్రహాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అది అటు నుంచి స్వామివారి విగ్రహాలు వస్తున్నాయి. ఇక్కడ మా నాయనమ్మ అయితే చాలా సంతోషంగా భక్తితో స్వామివారు ఎప్పుడెప్పుడు వస్తారో అభిషేకించాలని అయితే చూస్తూ ఉంటుంది. అదిగో మా నాయనమ్మ చూడండి ఎంత సంతోషంగా ఉందో, తన నవ్వులోనే తెలుస్తుంది కదా. తను ఈ ఊర్లో ఇలా విగ్రహ ప్రతిష్ఠ జరగటం ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా ఉందో చూడండి. మనందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్వామివారి విగ్రహాలు అయితే రానే వచ్చాయి. ఇదిగోండి అదే వాహనము. ఆ వాహనంలో స్వామివారి విగ్రహాలు అయితే వస్తున్నాయి. భక్తులందరూ వెళ్ళి ఎదురు వెళ్ళి డప్పుతో మేళ సన్నాయిలతో స్వామివారిని అయితే ఊర్లోకి ఆహ్వానిస్తున్నారు. చూడండి, స్వామివారి ముందు చాలా భక్తి శ్రద్ధలతో అందరూ పాలకాయలు కొట్టి అభిషేకం నీళ్లు ఆరబోస్తున్నారు. స్వామివారి విగ్రహాలు చూసేద్దాం రండి. ఇదిగో స్వామివారి విగ్రహాలు చూడండి. మనందరం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న విగ్రహాలు స్వామివారి అయితే ఊళ్ళోకి వచ్చేసారు. ఇదిగో ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి, రాముల వారు, ఇక ఇక్కడ వినాయకుడు, అందరు స్వాములను అయితే తీసుకొని వచ్చారు. చాలా అంటే చాలా అలంకార ప్రియుడైన మన శ్రీ రాములవారి స్వామి ఊళ్ళోకి అయితే ఆహ్వానించారు. భక్తి శ్రద్ధలతో ఊళ్ళో చాలా సందడి కోలాహలం అయితే మొదలైంది.
ఏం తేలేదు నీళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇంటికి అయితే వచ్చేసినాం. ఇప్పుడే అక్కడ గరుడ స్తంభం దగ్గర ఇంకా విగ్రహాలకు నీళ్లు పోసి కొబ్బరికాయ అయితే కొట్టినాం. ఇంట్లోకి అయితే వచ్చినాం. ఇంకా రేపటి నుంచి అయితే పూజలు స్టార్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మిర్యాలగూడ వెళ్తున్నాం. అందుకనే గుడి లొకేషన్ అయితే చూపించలేకపోతున్నాను. రేపు వచ్చే వీడియోలో తప్పకుండా గుడిలో జరిగే పూజలు అన్నీ అయితే చూపించుతాను. Okay friends, bye.